హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ అదిరిపే శుభవార్త. రైతు భరోసా డబ్బులు, రుణమాఫీ డబ్బులు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 18వ విడత డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, ఏ నెలలో పడుతున్నాయి తెలుసుకున్న ముందు, అలాగే వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు వేస్తున్నారంటే మరి ఇప్పుడు ఎంత అమౌంట్ వేస్తున్నారో తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సమయంలో వస్తే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా ఎకరానికి 7,500 చొప్పున వానాకాలం యాసంగి సీజన్, ఖరీఫ్ రబీ సీజన్ డబ్బులు, రైతు భరోసా డబ్బులు అయితే మొత్తం సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే వేస్తున్నారండి. ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాలి. అలాగే పొలాన్ని సాగు చేయండి. 5 నుంచి 7 ఎకరాల వరకు అయితే ప్రస్తుతం అయితే వేస్తున్నారు. 10 నుంచి 20 ఎకరాలు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే రైతు భరోసా డబ్బులు అయితే వేస్తున్నారంటే క్యాబినెట్ మీటింగ్ అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వేస్తున్నారు. పొలాన్ని సాగు చేయండి. అలాగే వ్యవసాయ కూలీలు డబ్బులు కూడా 12,000 రూపాయలు వేస్తాము. తొలి విడత ఇప్పుడు 6,000 వేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే వ్యవసాయ అభివృద్ధి జరగడానికి ప్రతి ఒక్క రైతుకు కూడా కూలీల వాళ్ళకు కూడా వేయాలి అనేసి కూడా తెలియజేయడం జరిగింది ప్రభుత్వం అయితే. అలాగే రుణమాఫీ డబ్బులు కూడా ఎన్నికల మేనిఫెస్టో చెప్పిన విధంగా మాఫీ చేస్తాము. 2 లక్షల వరకు 3 విడతలుగా లక్ష, లక్షన్నర, 2 లక్షల వరకు. ఇక మాఫీ అయిన తర్వాత మీకు రెన్యువల్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఎవరికైతే వ్యవసాయ డబ్బులు రాలేదు, ఐఎఫ్సి కోడ్స్ ఏమైనా చేంజ్ అయ్యామో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు కూడా 18వ విడత డబ్బులు 2,000 పడుతున్నాయి. Thanks for watching.